ఇప్పుడు అయితే విషయం ఏంటంటే కొట్టినోనికి వీనికి సంబంధం, వాళ్ళు కొట్టుకురు తనుకురు అని కాదు, ఆడ అస్తిత్వం మీద ఇలా వీని కొట్టిన రేపు ఇంకొని కొట్టడా, అది కదా. ఇప్పుడు వారిని అన్ని వాడు వీడు నయన్నో భయన్నో వాడు వాగులో గంగలో మాకు సంబంధం లేదు. కానీ మా ప్రాంతం మీద మా ప్రజల మీద దాడి చేస్తే దానికి రిటైర్డ్ జరుగుతుంది. ఇది మా తెలంగాణ. ఇక్కడ వాళ్ళ లెక్క మార్వాడి లెక్క ఊరు తిరిగి బతికిన కాదు. ఇక్కడ సాయుధ పోరాటాలు చేసిరు, ఇక్కడ ఊరు ఊరుకు విప్లవాలు నడిచిన నేల ఇది. వాళ్ళ లెక్క డబ్బాలు పెట్టుకొని తిరగలే, పానీపూరి అమ్ముకొని తిరిగిన వాళ్ళు కాదు. మా తెలంగాణలో చిన్న పోరాటం కాదు, మా తల్లులు పుట్టుకతోనే చనుబాలు తాపి విప్లవాల గురించి నేర్పుతారు, ప్రజలను ఎట్లా ప్రేమించాలో నేర్పుతారు. వాడు మార్వాడోళ్ళు మందిని ఎట్లా ముంచాలో నేర్పుతారు. ఎవడన్నా నేను ఒక్క విషయం అడతా, మార్వాడోళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతారు కదా, ఒక్క మార్వాడోడైనా సైన్యంలో జవాన్ ఉండా చూపిస్తారు? ఒక జవాన్ ఉండా చూపి. మరి నువ్వు దేశభక్తి మాట్లాడటం జవాన్ ఉండా ఉండా లేడు. మరి ఏడురా మీరంతా? ఇద్దరు మార్వాడి ఇద్దరు గుజరాత్ వాళ్ళు ఏమో దేశాన్ని దోసుకుంటారు, ఈ రాజస్థాన్ గుజరాత్ వచ్చిన వాళ్ళు ఏమో ప్రజలను దోసుకు తింటారు. ఆ నరేంద్ర మోడీ అమిత్ షా ఏమో దేశాన్ని ఎట్లా దేవాలు చేయాలో వాళ్ళు దుత్తురు. ఇక మిగతా దొంగ కొడుకులు అందరూ ఈ రాష్ట్రానికి కొంతమంది, ఆ రాష్ట్రానికి కొంతమంది, వీళ్ళు ప్రజలను విక్క తింటారు. అందుకే ఈ దేశం బాగుపడాలంటే గుజరాత్ ముక్త భారత్ కావాలి.